యజమాన్యస్య జాతకరీత్యా ద్వాదశ భావ స్థాన స్థితాః ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు శుభఫల ప్రాప్త్యర్థం యజమాన్యస్య అంతర్గత బహిర్గత శత్రు పలాయనార్థం మమ నివాసిత గృహ అఖండ స్థిరలక్ష్మి నివాస సిద్ధ్యర్థం మమ సత్సంతాన అఖండ విద్యాపారంగత సిద్ధ్యర్థం మమ యజమాన్యస్య అంతర్గత బహిర్గత శత్రు పలాయనార్థం జనాకర్షణ ద్వారా రాజ్యాధికార యోగ్యత సిద్ధ్యర్థం బుధాదిత్య యోగ్యత సిద్ధ్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన భక్తిపూర్వక విశేషతః మహారుద్రాభిషేక పూజాంచ కారయిష్యే. కుడి చేత విగ్రహం తాకాలి, రెండింటి తాకాలి, రెండింటి తాకాలి. బ్రహ్మేశ్వయం విష్ణే సాగర దేహేమనామరే సాగంగారంగభద్రేయం సత్యవేదం ధ్యాయామి ధ్యానం సమర్పయామి. మేడం చెప్పండి. మహాజ్యోతి మయ అలంపుర క్షేత్ర విరాజనే జోగుల శక్తి యుక్తాయ బ్రహ్మేశానాయ మంగళం. పాత్ర ఆ యొక్క ముడితో ఆ యొక్క రసాలను మిళితం చేస్తూ కొన్ని రకాల ప్రయోగాలు జరిపి ప్రయోగాల ఫలితంగా బంగారాన్ని తయారు చేశారు. ఆ విధంగా తయారు చేసిన బంగారంతో ఇదే ప్రాంగణంలో చుట్టుముట్టు ఇదే తరహాలో ఇలాంటి ఆలయాలు అదనంగా మరొక 8 ఆలయాలు నిర్మాణం చేశారు. ఇప్పుడు మీరు వచ్చేదాకా వచ్చే 4 ఆలయాలు బయట కనిపిస్తున్నాయి. ఇది ఒక ఆలయం, మళ్ళీ అమ్మవారి ఆలయం ఉంది, మరో 3 ఆలయాలు ఉన్నాయి. ఇట్లా 9 ఆలయాలు. బాలబ్రహ్మ, గరుడ బ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, కుమార బ్రహ్మ, తారక బ్రహ్మ, పద్మబ్రహ్మ, అర్ధబ్రహ్మ, సర్గబ్రహ్మ, 9 ఆలయాలు. ఈ 9 ఆలయాల సముదాయాన్ని అన్నింటి కలిపి నవబ్రహ్మాలయాలు లేదా నవలింగ దివ్య భవనం అని పిలుస్తారు. యావత్ ప్రపంచంలోనే నవబ్రహ్మాలయాలు అలంపులో తప్ప మరెక్కడా లేవు. ఏమి నవబ్రహ్మాలయాల గొప్పతనం ఏమి అంటే నవబ్రహ్మాలయాలు అనేది నవగ్రహాలకు అధిష్టాన దైవాలు. ఇప్పుడు రాముల వారి ఆంజనేయ రాముల వారు ఆంజనేయ స్వామికి అధిష్టాన దైవం. ఆంజనేయ స్వామి అనుగ్రహం కావాలంటే ఆంజనేయ స్వామికి అభిషేకం చేసుకోవచ్చు, సుందర లేపం చేయొచ్చు, వడమాల వేయచ్చు, తమలపాకు పెట్టుకుని రకరకాల సుందరకాండ పని చేయొచ్చు. అదే రాముడి దగ్గర కూర్చొని చేస్తే ఆటోమేటిక్గా ఆంజనేయ స్వామి వస్తారు. ఎందుకంటే అధిష్టాన దైవం. ఇక్కడ భక్త కల్ప భక్తుల పాట కోటి లింగ స్వరూపాయ. ఈ ఒక స్వామివారికి అభిషేకం చేసి కోటి లింగాలు. ఇక్కడ కోటి లింగాలు అంటే కోటి దేవతామూర్తులు మనం తీసుకోవాలి. సో అలాంటి కోటి దేవతామూర్తులు పూజిస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి ఫలితం వస్తుంది. స్వర్ణలింగాయ మంగళం. విశేషించి అలాంటి లింగం బంగారు లింగం కాబట్టి కింద కూడా స్వర్ణలింగం ఉందని చెప్తున్నాను. పైగా విగ్రహం నుంచి బంగారం చేయడం జరిగింది. ఇవన్నీ శాస్త్రీయ మనకు ప్రమాణాలు ఉన్నాయి. స్వర్ణలింగాయ మంగళం ఉన్నతమైన స్థానం అన్నమాట. సో స్టార్ట్ చేద్దాం మేడం.
దుష్టమాస్తే భువతే తయాస్మాన్ విశ్వదక్షిణస్య నమస్తే అస్వాయుధాయ తథా విష్ణవే ఉభాభ్యాం తే నమో బాహుభ్యాం.
నమస్తే అస్వాయుధాయ విష్ణవే ఉభాభ్యాం నమో బాహుభ్యాం. సదాశివాయ శ్రీమన్ మహా దేవాయ నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమో నమః. బుధస్య దీర్ఘ బుద్ధించ మంత్రే మంత్రే రహస్యం చ శుక్ర సౌఖ్యం చ శని శాంతించ రాహో రాజ్యం చ కేతూనాం ప్రబలగం సహస్ర గావో విభవన్. మహావిష్పాయాస్త విపణై బృహస్పతి. ఇంకొక రెడీ.